హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి, సరేనా? ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయి ఉంటుంది కదా నేను మిమ్మల్ని చూసి, I mean మీరు నన్ను చూసి, నేను ఎలాగో మిమ్మల్ని చూడలేను కదా. దేనికైనా హద్దు ఉంటుంది. ఆ హద్దు ఒక్కొక్కసారి దాటి ప్రవర్తిస్తే ఒక్కొక్కసారి మన ప్రాణాలు పోవచ్చు, ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోవచ్చు. నా ఉద్దేశం ప్రకారం ఒక హద్దు అనేది కొన్నిసార్లు కొంతమంది ప్రాణాలను కూడా నిలబెట్టచ్చు అనేది నా ఉద్దేశం. కాబట్టి హాసిని దేనికోసం మాట్లాడుతుంది అని ఎక్కువసేపు వెయిట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం, సరేనా? ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే ప్రేమని అడుక్కుంటున్నారు. అది ఎలా అంటే, ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి మాట్లాడవా, ప్లీజ్ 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 ఒకే ఒక్కసారి నన్ను కలవా, ఒక్కసారి నేను నాకు చూడాలని ఉంది, ఒక్కసారి చూసి వెళ్ళిపోతాను, లేదంటే ఒకేసారి మాట్లాడు, నాకు చాలా మాట్లాడాలనిపిస్తుంది, ప్లీజ్ నీకు ఒంట్లో బాగాలేదు కదా, నేను ట్యాబ్లెట్స్ తెస్తాను, మందులు ఇస్తాను, తీసుకో. ఎందుకు అంటున్నానంటే ఇద్దరు ఫ్రెండ్సే కావచ్చు, భార్యాభర్తలే కావచ్చు, లవర్సే కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళిద్దరి మధ్య ఒకరు ఇంకొకరిని పట్టించుకోవడం మానేసి నెగ్లెక్ట్ చేసేసి ఏ రిలేషన్లో అయినా సరే అది బాగా ముదిరిపోయినంత వరకు వదిలేసి, వాళ్ళు వదిలేశాకో విడిపోయాకో ఏదైనా లాస్ట్కి వచ్చినంత వరకు వాళ్ళు వదిలేసిన తర్వాత ఆ బాధ చెప్పలేం, వర్ణనాతీతం అంటారు కదా, అలా వర్ణించలేము ఆ బాధని. ఒకరు చెప్తే ఇలా అంటే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని కాదు, అది అనుభవించిన వాళ్ళకి అది ఎంత బాధగా ఉంటుంది అనేది తెలుస్తుంది బాగా. సో అది మనం ఎట్లా తెలుసుకోవాలి అంటే, ఇప్పుడు ఒక మూవీలో ఉన్నట్టు పెళ్ళాం ఊరెళ్తే సినిమాలో ఉంటుంది కదా, సునీల్లో వాళ్ళ వైఫ్ ముందే ఒక అమ్మాయిని తెచ్చుకుంటాడు. వాళ్ళ ఆవిడొచ్చి అయ్యో ఏంటండి మీరు ఇదంతా చేస్తున్నారా అని అన్నా సరే, ఏది ఎక్కడా ఏది ఎక్కడా ఎక్కడా అని అంటాడు కదా. మన జుట్టు తీసుకెళ్ళి వేరే వాడి చేతిలో పెట్టేశామంటే అది ఎలా ఉంటుందంటే, వాడు మనకి అక్కడ తలకొరివి పెట్టేసిన అర్ధనగ్నంగా కాల్చి పడేసినా సరే మనకు అక్కడే ఉండాలనిపిస్తుంది. కాబట్టి అది ముందు ముందు గమనిస్తే చాలా మంచిది. పూర్తి లోతుగా మునిగిపోయిన తర్వాత నువ్వు గమనించినా అందులో బాధ తప్ప ఏం ఉండదు. అర్థమవుతుందా? చాలామంది అమ్మాయిలు, నేను ఇది ఒక జెండర్ కోసమనే నేనేం మాట్లాడట్లేదు, అమ్మాయిలైనా కావచ్చు అబ్బాయిలైనా కావచ్చు, కాకపోతే ఈ ఈ సిచ్యువేషన్ ఎక్కువ అమ్మాయిలు ఫేస్ చేస్తున్నారు కాబట్టి చెప్పాలి అనుకుంటున్నాను.
ఏంటంటే ఇది ఒక ఎడిక్షన్. ఎలా అంటే అది లవ్ ఎడిక్షన్ అని అమ్మాయిలు అనుకుంటారు. లవ్ ఎడిక్షన్ కాదు, లవ్ ఉండదు అందులో. కావచ్చు, ఒక లస్ట్ కావచ్చు, ఒక ఫిజికల్ అట్రాక్షన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నిజంగా ప్రేమ ఉంటే అసలు ఇలాంటి సిచ్యువేషన్ అంటూ ఒకటి నీకు ఎదురవ్వదు. అర్థమవుతుందా నీకు? ఏంటంటే ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారు. ఫస్ట్లో అమ్మాయి ఒప్పుకోదు, అబ్బాయి బాగా తిరిగేస్తాడు, వెనక వెనక తిరిగి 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 ఒప్పించాలని, తన లవ్ యాక్సెప్ట్ చేయాలని ఓ వందల సార్లు తిరిగేసి, అంటే ఫైనల్గా అమ్మాయి ఒప్పుకుంటుంది. అమ్మాయి ఒప్పుకున్న తర్వాత ఏదో స్టార్టింగ్లో ఇచ్చిపుచ్చుకుంటారు, నీకు నేను నాకు నువ్వు అనుకుంటూ ఇచ్చిపుచ్చుకుంటారు. అంతా అయిపోద్ది. కొన్ని రోజులు అవుతుంది, అబ్బాయికి అలవాటు అయిపోద్ది. అబ్బాయి అలవాటు అయిపోయిన తర్వాత లైట్ తీసుకుంటాడు. అమ్మాయి ఏంటి, అమ్మాయి అక్కడితో ఆగదు. మామూలుగా హ్యూమన్ కల్చర్ ఏమో తెలియదు కానీ అమ్మాయిలు మాత్రం అక్కడితో ఆగరు. అబ్బాయి ఎక్కడైతే స్టాప్ అయిపోతాడో అక్కడైతే అమ్మాయి ఆగదు. అమ్మాయి ఇస్తూనే ఉంటుంది, ఇస్తూనే ఉంటుంది. ఒక పది పదిసార్లు ఇస్తే ఒకసారి వస్తుంది, ఇరవై సార్లు ఇస్తే హాఫ్ టైం వస్తుంది, అదే నలభై సార్లు ఇస్తే ఒక పాయింట్ ఫైవ్ టైమ్స్ వస్తుంది. అలా నువ్వు ఎంత ఎక్కువ ఇస్తుంటే అబ్బాయి నుంచి అంత తక్కువ అయిపోతుంటుంది. సో నువ్వేమనుకుంటావు అని అంటే ఇంకా లాస్ట్ ఒక హండ్రెడ్ టైమ్స్ నువ్వు ప్రేమ చూపిస్తే ఇంక అక్కడి నుంచి ఏం రాదు. అమ్మాయికి ఒక వంద సార్లు ప్రేమ ఇచ్చి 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 బాగా ఇంకా అబ్బో ఇది నా వల్ల కాదురా బాబు నేను తట్టుకోలేను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటుంది. వెళ్ళిపోయే టైంలో మళ్ళీ అబ్బాయి వస్తాడు. అది కాదు బంగారం, అలా అయితే ఎలా బంగారం, ఈ వంద సార్లు నువ్వు ఎంత చేసావో నాకు తెలుసు బంగారం, అది బంగారం ఇది ఇది బంగారం అని అనేసరికి అమ్మాయి మళ్ళీ మెల్ట్ అవ్వడం మొదలై మళ్ళీ పడుతుంది, మళ్ళీ బ్యాక్కి వెళ్తుంది. అర్థమవుతుందా మీకు నేను చెప్పేది? ఏదో ఒక మూమెంట్లో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విషయంలో కనెక్ట్ అయిపోతారు అమ్మాయిలు. కనెక్ట్ అయిపోయిన తర్వాత అరే ఈ ప్రేమ నాకు మళ్ళీ దొరుకుతుందేమో, ఇస్తాడేమో అని ఒక వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ తిన ప్రేమను ఇస్తూనే ఉంటుంది. కానీ అబ్బాయి ఇవ్వడు, ఇవ్వడు, ఇస్తున్నట్టు ఒక భ్రమ క్రియేట్ చేస్తాడు. నిజానికి ఇవ్వడు, లవ్ అయితే నీకు ఇవ్వడు. ఇది ఒక ఎడిక్షన్, ప్రేమ కాదు, ఇష్టం కాదు. అది కామం అవ్వచ్చు, అది కోరిక అవ్వచ్చు, అది నీకు ఆ అబ్బాయి నుంచి కొన్ని ఫీలింగ్స్ వచ్చాయి కదా, అదే ఫీలింగ్ని నువ్వు మళ్ళీ మళ్ళీ కోరుకోవచ్చు, ఏదైనా కావచ్చు. అసలు నీకేం కావాలో నువ్వు తెలుసుకోలేకపోవడం, నీకు తెలియకపోవడం అనేది నీకు పట్టిన ఒక దుర్గతి అనుకో, అంతే. అది ఆ అబ్బాయి ప్రాబ్లం కాదు. అర్థమవుతుందా నీకు? అది నీకు ఆ అబ్బాయి దగ్గర కాకుండా వేరే వాళ్ళ దగ్గర నీకు దొరుకుతుందేమో వెతుక్కో.
వెతుక్కుంటే అప్పుడు తెలుస్తుంది అసలు ఆ అబ్బాయి నీకు కరెక్టో కాదో అని. ఒకవేళ అలాగే అలాంటి ప్రేమో లేదో ఇష్టమో లేకపోతే ఏదైనా హ్యాపీనెస్ ఏదైనా కావచ్చు, అది నీకు వేరే వాళ్ళ దగ్గర యాజ్ it is అదే నీకు వేరే వాళ్ళ దొరికింది వేరే వాళ్ళ దగ్గర అని అంటే వెంటనే నువ్వు ఫ్లిప్ అవ్వు, సరేనా? ఇది మీకు వినడానికి కొంచెం నీచంగానే అనిపించవచ్చు, కష్టంగానే కూడా ఉండొచ్చు. చాలామంది అనుకోవచ్చు, అరే ఇంతకాలం ఇంత ట్రూగా ఉన్నాను కదా, ఇంత సిన్సియర్గా లవ్ చేశాను కదా, అరే నా వల్ల కాదు, నేను వీళ్ళని వదిలి వేరే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళలేను అని చాలామంది అనుకోవచ్చు. అసలు నాకేం కావాలి, నాకేమిస్తే నేను తృప్తి పడతాను అనే ఎరుక ఎవరికి రావాలి? నాకు. ఎగ్జాంపుల్ నాకు. కాబట్టి ఆ ఎరుక నాకు రావాలి కాబట్టి నాకే తెలియాలి. ఒక్కసారి నువ్విచ్చిన ఎనర్జీని, నువ్విచ్చే ప్రేమని, నువ్విచ్చే వాత్సల్యాన్ని, నువ్విచ్చే డబ్బుని అన్నీ ఒక్కసారి నీ దగ్గరకు తెచ్చేసుకొని ఒక్కసారి కామ్గా నీతో నువ్వు కూర్చో, అన్నీ డిస్కనెక్ట్ చేసేయి కామ్గా. అప్పుడు ఆలోచించు నీకేం కావాలి, నువ్వేం కోరుకుంటున్నావు, ఎందుకు అడుక్కుంటున్నావు, ఎందుకు వెనకాల వెనకాలే పడుతున్నావు. ఇదంతా నేను ఊరికే చెప్పట్లేదు, నా పర్సనల్ లైఫ్లో కూడా నేను ఫేస్ చేశాను కాబట్టి నేను మీకు ఇంతగా చెప్తున్నాను. ఒక పర్సన్ మనతో ఉన్నారు, ఆ పర్సన్ మనతో ఉండేటప్పుడు మనతో బేసిక్గా ఒక ఇద్దరు మనుషులు ఉన్నారంటే ఒకరికొకరు మాట్లాడుకోవాలి. నేను పక్కనున్నా సరే అవతల వాళ్ళు ఫోన్ చూస్తూ కూర్చొని ఫోన్తో టైంపాస్ చేస్తే నాకేం వాల్యూ ఇచ్చినట్టు. చాలామంది అంటారు, నీకు నచ్చితే ఉండు, లేదంటే వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోతే నేను వెనక్కి తిరిగి కూడా చూడను. నాకేమిచ్చావు అసలు, నాకేమిచ్చావు? నా నీడ్, నా వాంట్, నా డిజైర్ ఏది ఇవ్వలేదు, ఏమి ఏమి ఇవ్వలేదు. ఆలోచిస్తే ఏమి ఇవ్వలేదు. ఓవరాల్గా రిలేషన్ మొత్తం నువ్వు ఎంతైతే టైం ఇచ్చావో ఆ టైం అంతా నువ్వు ఒక్కసారి రివైండ్ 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 చేసుకుంటూ చూస్తే ఒక నాలుగో ఐదో ఒక వేస్ట్ థింగ్స్ ఉంటాయి. అది నీకు చాలా ఎమోషనల్గా ఉండే టైంలో చిన్న చిన్నవి ఏదైనా చిన్న చిన్న పనులు చేసి ఉండొచ్చు. ఆ వేస్ట్ పనుల్ని నువ్వు పట్టుకొని అవి మళ్ళీ ఇస్తాడేమో, మళ్ళీ అలాంటి ప్రేమ వస్తుందేమో అని ఆలోచించి నీ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నావు. ఎందుకు బంగారం చెప్పు? అలాంటి తొక్కలో ఇన్సిడెంట్స్ అన్నీ మన పక్కింట్లో ఉండే మన ఫ్రెండు, మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబరు ఎవరైనా ఇస్తారు. ఆఖరికి మన ఇంట్లో పనిచేసే పని ఆమె కూడా ఇస్తుంది. ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వవు. నా నీడ్ ఏంటో తెలీదు, నా గోల్ ఏంటో తెలీదు, నేను ఎప్పుడు ఎలా ఉంటానో తెలియదు, నాకేం కావాలో తెలియదు, ఏమీ చేయలేని నీతో నాకెందుకు అని ఒక్కసారి థింక్ చేయి. అర్థమవుతుందా? ఇదంతా ఒకటేసారి ఒకటేసారి డిస్కనెక్ట్ అయిపోయి ఒక ఒక రిలేషన్ని ఒకటేసారి బ్రేక్ చేసుకోమని నేను చెప్పను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా, నేను ఒకటేసారి వదిలేయలేదు, అలా కొంచెం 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 కొంచెంగానే విడిచిపెట్టాను. అలాగే నేను కూడా మీకు చెప్తున్నాను, ఎందుకంటే ఒక మనిషి అలవాటు అయిపోతారు. ఆ మనిషి అలవాటు నుంచి మనం అనేది డిస్కనెక్ట్ అవ్వడం చాలా అంటే చాలా కష్టం. మనం ఎన్ని చెప్పినా అవతల వాళ్ళకి అర్థం కాక, ఏంటి నీ గోల, ఎందుకు అసలు నన్ను నన్ను నీతో మాట్లాడమని ఎందుకు అంతలా ఫోర్స్ చేస్తున్నావు, మాట్లాడమని నిన్ను ఫోర్స్ చేస్తున్నానా, టార్చర్ చేస్తున్నానా, మరి అలా నేను అడగకపోతే అసలు ఎందుకు మనం ఒక రిలేషన్లో ఉండి దేనికి అని మనకు అనిపించాలి. ఒక హిట్టింగ్ పాయింట్ ఉంటుంది, అది చాలా హర్ట్ చేస్తుంది మనల్ని. ఆ పాయింట్ గనక అమ్మాయిలు తస్మాత్ జాగ్రత్త, ఆ పాయింట్ని ఎప్పుడైతే వదిలేసి పట్టించుకోకుండా ఉంటారో చాలా ప్రమాదం. ఎప్పుడో ఒకసారి ఏదో ఒక విషయంలో మీకు చాలా హిట్ అయ్యే ఒక మాట అవతల వాళ్ళు విసురుతారు. ఆ మాటని నువ్వు పట్టించుకోవాలి. ఆ మాట అంత పెద్ద మాట అది నేను తీసుకోలేను అనే వర్డ్స్ అనేసి తర్వాత మళ్ళీ మరుసటి రోజు ఆ మరుసటి రోజు వచ్చి I'm sorry అది ఇది అని అంటే ఖచ్చితంగా మీ దగ్గరికి రానియొద్దు. వన్ డే బ్రేక్ తీసుకోండి. అప్పటి వరకు జరిగినవన్నీ ఒక్కసారి అవి అలా తెచ్చుకొని ఆలోచించి ఒక దగ్గర కూర్చొని ఆలోచించండి. మహా అయితే ఒక నాలుగైదు కంటే ఎక్కువ ఉండవు. అవి మళ్ళీ ఇస్తాడేమో అనుకొని నువ్వు ఆలోచించి ఆలోచించి పిచ్చిదానం అయిపోయే కంటే నాలుగైదు కంటే ఎక్కువ ఉండవేమో నాకు తెలిసి. మహా అయితే ఒక పది ఉంటాయేమో. ఆ పది పనులు నీ కోసం చేశాడని ఓ పది కాలాలు వెయిట్ చేసే కంటే అంతకు మించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్ చేసుకోకుండా ఇదిగో ఇది నాకు కావాలి అని అవతల వాళ్ళతో చెప్పు. అవతల వాడు ఎవ ఎలాగో ఇవ్వనంటాడు, ఖచ్చితంగా నా వల్ల కాదంటాడు. ప్రేమని అడుక్కోకూడదబ్బా, ఎప్పుడు బెగ్ బెగ్ చేసుకోకూడదు. ప్రేమించడం అనేది మన దగ్గర ఉన్న ప్రేమకు మించి ఎక్కువ ఇవ్వడం. అది నువ్వు ఇచ్చినంత అవతల వాళ్ళ నుంచి రాకపోతే నువ్వు అడుక్కోవాల్సే వస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అది నీ ఫ్రెండ్స్ దగ్గర, నీ ఫ్యామిలీ దగ్గర ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవుతుంది. ఆ ఫుల్ఫిల్ అయ్యేటప్పుడు అవతల వ్యక్తి నీకు ఎట్లా అంటే ఆల్రెడీ నువ్వు ఇచ్చేది నీ దగ్గర దొరికేది నాకు ఆల్రెడీ ఫుల్ఫిల్ అయిపోతుందంటే అసలు ఆ ఎనర్జీయే వేరు. సో దయచేసి ఏంటంటే మనకు రాని దానికోసం మన మనం అడుక్కుంటే వస్తుంది అన్నదానికోసం మీరు ఎక్కువగా టైం అంతా వేస్ట్ చేసుకోవద్దు అనేది నా ఒపీనియన్. అన్నట్టు ఏమైనా మాట్లాడితే I'm sorry. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నేను మీ హాసిని. బాయ్.